అమ్మ జీవితం దరిద్రం అంటే ఇదేనేమో, ఖర్చులో ఖర్చు. ముందే జీతం ఎక్సట్రా అంటే మళ్ళీ చెప్పులు తెగిపోయినాయి. అదే ఇండియాలో అయితే మళ్ళీ కుట్టించుకొని ఒక నెల 2 నెలలు ఎట్టో ఒకటి వాడు. ఇప్పుడు ఖచ్చితంగా చెప్పు అయితే మొత్తానికి మా జీవితకాలంలో 800 పెట్టినా కూడా చాలా రోజులు రాని చెప్పులు ఇవి వచ్చేసి 360 400 మధ్యలోనే ఇవి వచ్చింది చెప్పులు. అయితే 4 నెలలు వచ్చినాయి. కోవిడ్కి వచ్చే ముందరగా తీసుకొని వచ్చిన, ఇప్పుడు 4 నెలలు కంప్లీట్ అయిపోయింది ఇక్కడికి వచ్చి. ఇంకా చెప్పాలంటే 4 నెలలు దాటి వచ్చినాయి అని చెప్పాలా, చాలా రోజులు వచ్చినాయి అనమాట. కంపెనీ ఏదో కంపెనీ వచ్చేసి ఇది వాకర్ అంట, అంటే వాక్మేట్ వాళ్ళదే. బాగా వచ్చినాయి చాలా రోజులు. అయితే కుట్టించుకుంటే ఇక్కడ వచ్చాయి. ఇంకో విషయం ఏంటంటే ఫ్రెండ్స్, ఇక్కడ దీని మీద ఒక సింబల్ ఉంది కదా, ఈ సింబల్ వచ్చేసి ఒక ఇండియాలో popular automobile company Mahindra logo కానీ మహీంద్రా లోగో కూడా ఉంటుంది అనమాట. కావాలంటే చెక్ చేయండి, ఒకసారి చెక్ చేసి కామెంట్ చేయండి ఇదో కరెక్టో కాదో. ఈ లోగో వచ్చేసి బాగా గమనించండి, మహీంద్రా కంపెనీ రీసెంట్గా రిలీజ్ చేసిన XE9 company అనమాట. అది ఎలక్ట్రిక్ వెహికల్. అది బాగా ఫ్యూచరిక్ కంపెనీ. దగ్గర దగ్గర 30 లక్షలు ఏమో ఉంది అది. రిమోట్తోనే ఒక 7 మీటర్ల వరకు కంట్రోల్ చేయొచ్చు, ఫార్వర్డ్కి బ్యాక్వర్డ్కి. బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. అలా చూడండి, లోగో బాగా గమనించండి. ఎలక్ట్రిక్ వెహికల్కి మాత్రమే ఇలాంటి లోగో ఉంటుంది. Mahindra and Mahindra company automobile company, కార్లు మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తారు. అదే మామూలు నార్మల్ ఇంజన్ అయితే కనుక లోగో వచ్చేసి బటర్ఫ్లై మాదిరి ఉంటుంది అనమాట. రెండు లోగోలు బాగానే ఉన్నాయి. అయితే రెండు కూడా నా ఇన్సల్కి మ్యాచ్ అవుతాయి. Thank you, thanks for watching friends. మళ్ళా ఇంకా జీతం శాలరీ వస్తానే ఈసారి హాలిడే పోయినప్పుడు కొత్త చెప్పులు కొనేటప్పుడు కలుద్దాం ఫ్రెండ్స్. సో అంతవరకు సెలవు. ఇంకో.